మే పదమూడు ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగే రోజు. మరి ఆ రోజు ఏపీలో ప్రభుత్వాన్ని ఎన్నుకునే అరుదైన అవకాశం ఒకే ఒక్కసారి వస్తుంది, ఐదేళ్లకు ఒకసారి. కాబట్టి ఆ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏపీ ఓటరు వదులుకోదలుచుకోలేదు. కాబట్టి ఎన్ని వ్యయ ప్రయాసాల కోర్చైనా సరే తమ ఓటు వేయాల్సిందే అని పక్కాగా డిసైడ్ అయిపోయి హైదరాబాద్ నుంచి సొంతూళ్లకు పయనమవుతున్న జనాలను మనం చూస్తున్నాము. హైదరాబాద్ లో బస్ స్టేషన్స్, రైల్వే స్టేషన్స్, సొంత కార్లు ఎక్కడ చూసినా కూడా ఇదే విధమైన రద్దీ కనిపిస్తోంది. కొత్తపేట నుంచి మరింత సమాచారం TV nine కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
ఓట్ల పండుగ సెలబ్రేట్ చేసుకోవటానికి అందరూ సంసిద్ధమయ్యారు. వివిధ ఉద్యోగ కారణాల రీత్యా, వ్యాపార రీత్యా వివిధ ప్రదేశాల్లో ఉండేవాళ్ళు తమ సొంత గమ్యస్థానాలకు ఓటు హక్కు ఎక్కడుందో తమ సొంతోళ్ళకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనము హైదరాబాద్లో ఉన్న కొత్తపేట ఏరియాలో ఉన్నాము. మేజర్గా ఇక్కడ విజయవాడ, గుంటూరు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు హైదరాబాద్లో. కాబట్టి తమ ఓటు హక్కు ఇక్కడ తెలంగాణలో కేవలం పదిహేడు ఎంపీ స్థానాలకే, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మొత్తం మొత్తంగా అసెంబ్లీ అండ్ ఎంపీ స్థానాలు ఉన్నాయి కాబట్టి అక్కడ చాలా పెద్ద ఎత్తున అక్కడ ఓట్లు పోలు అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి చాలా మంది స్వచ్ఛందంగా వెళ్తున్న పరిస్థితి చూడొచ్చు. ఒకవేళ రోడ్ల మీద చూసినట్టయితే ప్రైవేట్ ట్రావెల్స్ కూడా పూర్తిగా బిజీ బిజీగా ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఏదైతే ట్రావెల్స్ ఉన్నాయి కదా, ఈ ట్రావెల్స్ అన్నీ కూడా ఇటువైపు వచ్చి ఇక్కడ నుంచి పికప్ చేసుకుని వెళ్ళే సిచ్యువేషన్ ఉంటుంది. ప్రస్తుతం కొత్తపేటలో ఉన్న ఏదైతే ఆన్లైన్ బుకింగ్ కౌంటర్స్ ఉంటాయో ఆ బుకింగ్ కౌంటర్స్ చూపించుకో చేసే కౌంటర్స్ దగ్గర ఉన్న ప్రస్తుతం వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓట్ల కోసమని వెళ్తున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది కదా, బుకింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి?
బుకింగ్స్ అనేది మొత్తం ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ అయితే ఏం లేదు. మాన్యువల్గా అయితే అందరూ ఆన్లైనే చేసుకుంటున్నారు, ఆఫ్లైన్ చాలా తక్కువ ఉంది.
ఓకే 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 సరే, ఇప్పుడు కొత్తపేటలో బుకింగ్ కౌంటర్ ఉంది కదా, మరి ఇక్కడ బుకింగ్ చేసుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ బస్సు ఇక్కడికి వచ్చి ఎక్కించుకుంటుందా, ఎలా ఉంటుంది?
బుకింగ్స్ లేవు ఏజెంట్ల దగ్గర అసలు.
బస్సులు లోపు సిటీ ఎంట్రీ లేదు కదా.
అవును సార్, బస్సులు ఎంట్రీ ఉండదు. బీరంగూడ నుంచి పికప్ వ్యాన్ తెస్తారు. పటాన్చెరు, బీరంగూడ, జీడిమెట్ల, మేడ్చలు, అక్కడ నుంచి చిన్న పికప్ వ్యాన్లో తీసుకొచ్చి సిటీ అవుట్ అవుటర్ రింగ్ రోడ్లో బస్సు వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్లో ఎక్కిస్తారు.
యావరేజ్గా ఎంతమంది ప్రయాణం చేస్తుంటారు మామూలుగా? మామూలు రోజుల్లో అయితే ఒక రోజులో ఎన్ని బుకింగ్స్ అవుతుంటాయి, ఎంతమంది ప్రయాణం చేస్తుంటారు? ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఎంత ఎంత పెరిగింది?
ఎలక్షన్ టైంలో ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ చేస్తున్నారు. మామూలు టైంలో అయితే త్రీ ఫోర్ హండ్రెడ్ పైనే చేస్తారు.
సో ఇది ఓవరాల్గా పరిస్థితి. నార్మల్ డేస్లో అయితే three to four hundred travel చేసేవాళ్ళు, ఎలక్షన్ టైంలో మాత్రం పదిహేను వందల మంది పర్ డే ట్రావెల్ చేస్తుండగా చెప్తున్నారు. సిటీలోకి ట్రావెల్ ఎంట్రీ లేని కారణంగా చిన్న చిన్న మినీ వ్యాన్స్తో వీళ్ళని ఇక్కడి నుంచి ఎల్బీ నగర్, చింతలకుంట చెక్ పోస్ట్ వరకు తరలిస్తారు. అక్కడి నుంచి పెద్ద పెద్ద బస్సులు ఏవైతే ఉంటాయో అవి వస్తాయి. కాబట్టి సుమారు పదకొండు, పన్నెండు, ఒంటి గంట వరకు కూడా ఇక్కడ నుంచి పికప్లు వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా రష్ ఎక్కువగా ఉంది. ఇక రేట్లు పెరిగిన విషయానికి వస్తే రిటర్న్ మళ్ళీ రేపు సాయంత్రానికి బస్సులు ఇక్కడ నుంచి పంపించాలంటే ఖాళీ బస్సులని హైదరాబాద్కు తప్పి తీసుకురావాల్సి ఉంటుంది. అందువల్లనే ఖర్చు ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ డబ్బు ఖర్చు కొంచెం ఆర్థిక భారమైనా కూడా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి, తమ ఇష్టమైన పార్టీని గెలిపించాలని, ఇష్టమైన నాయకుడిని తమకు ఎన్నుకున్న స్థానంలో కూర్చోబెట్టాలని ఓట్ల పండక్కి మొత్తం కూడా తమ తమ స్వస్థలాలకు తరలి వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అంజితో Shravan, T V nine, Hyderabad.